అమ్మగారు ఈమె మా అమ్మ. చూడండి పాట పాడద్ది ఇప్పుడు. చెప్పు నువ్వు కూడా హాయ్ చెప్పు.
ఇదే కనిపిస్తుందా?
హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు పాడు.
ఓ జొన్నవాడ కామాక్షి తాయి, కరుణించి మమ్ము కాపాడవమ్మా. సమాజానికి దైవానికి బలి అయితే నేను వెలివైతివే, ఒగేగాని నాపై పగలేని తల్లి, కడమాటికైనా నేనోచుకోనా. ఓ జొన్నవాడా కామాక్షి తల్లి, కరుణించి మమ్ము కాపాడవమ్మా. నుతి చేసినాను నీ దివ్యనామం, శృతి చేయవమ్మా ఈ మూగవీణను. సదా మాసిపోని మధుర స్మృతులతో మది నిలిచి పొమ్మా, సదా నిన్ను కొలుతూ. ఓ జొన్నవాడా కామాక్షి తాయి, కరుణించి మమ్ము కాపాడవమ్మా.
ఫ్రెండ్స్, మా అమ్మగారు ఈమె. మా అమ్మ చాలా చక్కగా పాటలు పాడుతుంది. అందుకే నాకు కూడా అలవాటు వచ్చింది పాటలు పాడుకోవాలని ఇష్టము. చిన్నప్పటి నుంచి మా అమ్మ పాడే పాటలన్నీ వింటూ ఉంటాను నేను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ. హాయ్ చెప్పు.
హాయ్.
<laughs>